పోషమ్మ టెంపుల్కి వచ్చాం. కొండ పోషమ్మ టెంపుల్, కొండ పోషమ్మ తల్లి దగ్గరికి వచ్చాం. కోతులు చూడండి, చూడండి కోతులు. ఇలా పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక ఇది మా చెల్లెలు ఇలా పెట్టింది, ఇది నేను ఇలా పెట్టాను.
నీళ్ళు పడతాయి.
ఇలా పడితే అత్తమ్మా మనసులో మొక్కుకొని పెట్టు,
నిలబడతాయి, నిలబెడతాను, నిలబడ్డ. నేను మొక్కుకొని పెట్టిన, ఆడ మొక్కుకోలేదు. అంజలి వాళ్ళు ఈడ మొక్కుకున్నా నిలబడ్డది.
మరి మొక్కుకొని పెట్టాలి. కొండ పోషమ్మ తల్లికి జై.
మా తల్లికి జై.
మా డాడీ నిలబెట్టిండు, మా డాడీ నిలబడ్డది. కొండ పోషమ్మ తల్లికి జై.
సంద్రీలో పెట్టిండు.
మా ఇగో మా పెద్దోడు ఈడ నిలబెట్టిండు. మా టెంపుల్. మా పిల్లలు చూడండి ఎట్లా పాట పాడుకున్నా
అరే
ఆడుకుంటున్నాం ఫ్రెండ్స్. అన్నం అవుతుంది.
చాలా వెళ్ళ పెద్ద.
మా చెల్లెలు వంటకాడ ఉంది, మా ఆయన ఆడ కూర్చుండు. మా అత్తమ్మ,
అరే మధ్యలో ఏమవుతుంది?
అమ్మ ఉల్లిగడ్డ వస్తుంది.
నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వే. నా నువ్వు నా ప్రాణం మనిన సరిపోదట మాట, నా నీకై ప్రాణం నివన, ఇదిగో ఇది నా
బాగా తీసుకున్నాం. షాపులు తక్కువనే పడ్డాయి. బయలుదేరుతున్నాం. ఏ చరిత్ర ఇది పక్క పట్టుకుందా. బయలుదేరుతున్నాం. పోషమ్మకి, కొమ్రల్లి మల్లన్నకి, ఎల్లమ్మ తల్లికి.
జై జై జై.
గదైతే అద్దాలు.
ఇప్పుడు ఏది మొన్న మేము పోయిందే కదా
గచ్చిబౌలి ఇదే.
గచ్చిబౌలి.
గచ్చిబౌలి అంటే గచ్చిబౌలి ఓపెన్ ఇదే మరి గచ్చిబౌలి.
పెట్టు.
ప్రభాస్.
గాడాక.
ఓ ఏమేంద్రో ఇగో.
బాయ్ రా కన్నయ్య.
బాయ్
బాయ్
బాయ్. ఏమి ఇయ్య నిన్ను. Bye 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 bye.
Bye bit.
Daily requirement ని పూర్తి చేస్తుంది మరియు ఎముకల బలాన్ని ఆరు నెలల.
ఇంటికి వచ్చేసాం. మా వీడియోలు చూసిరు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ బెల్ గంట కొట్టండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి వీడియోలు చేయాలంటే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇగో హనుమాన్ హనుమాన్ మూవీ వస్తుంది చూడండి, చూడండి అందరూ. సండే రోజు మంచి సీన్ వస్తుంది. ఇట్లా చూపెడుతున్నా.
జై శ్రీ ఆంజనేయ.